హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం శిథిలావస్థలో ఉన్న టెంపుల్స్ పునర్నిర్మాణం గురించి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ దేని గురించి అంటే, మీ దగ్గర గొడవలు పడి అన్ఎక్స్పెక్టెడ్గా దూరంగా వెళ్ళిపోయిన పర్సన్స్, మీ నుంచి విడిపోయినటువంటి పర్సన్స్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ. అది తీసుకుంటున్నాను కంటెంట్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మా వీవర్స్ లైఫ్లో నుంచి గొడవలు పడి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ మా వీవర్స్ దగ్గరికి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకొకసారి చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వీవర్స్తో గొడవలు పడి వెళ్ళిపోయిన వ్యక్తులు మా వీవర్స్ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి, ఎవరైనా ఈ మధ్యనే గొడవ పడి వెళ్ళిపోతే వాళ్ళు మీ దగ్గరికి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The sun తీసుకుంటున్నానండి. ఇది మ్యారేజ్ కార్డు వస్తారండి, అట్లే ఉంది సూచన. వావ్, వస్తారండి కంపల్సరీ. ఓం నమ శివాయ. The sun, four of swords, ten of cups, king of cups, king of wands, six of wands, knight of six, five of pentacles, queen of pentacles, king of wands, heart break, three of wands. Okay, ఇప్పుడు ఆ రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఏమైందంటే, మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టి వెళ్ళారు. తను అక్కడ మీరుండగా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
ఇట్లా వెళ్ళడం వల్ల తను దగ్గరగా ఉండి మంచిగా ఉండి ఏమైందంటే చాలా మంచి వ్యక్తిలాగా ప్రవర్తిస్తుంది. కానీ తన నిజ స్వరూపం ఏందో తను తెలుసుకున్నారు. మీ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు తన నిజ స్వరూపం తను తెలుసుకున్నారు. తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇంత మంచి వ్యక్తులు నా దగ్గర ఉండి నాతో ఉండి నన్ను ఇబ్బంది పెడతారా అని చెప్పేసి తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. తనతో ఏ మనీ ఉందని మనీ కోసం అని చెప్పేసి తను వెళ్ళిపోయారండి. మనీ తనతో ఉంటుంది, అన్ని అవకాశాలు తనతో ఉంటాయని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ అదే మనీ లేక తను ఇట్లా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, ఎందుకు అలా చేశాను అని చెప్పేసి. తన నుంచి బయటపడి ఇట్లా రావాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తున్నారు. వచ్చి కంపల్సరీ మీతోటికి రావాలి అని చెప్పేసి ఒక సెలబ్రేషన్ ఏదో ఒక కారణం చేత వద్దాం, ఏ ముఖం పెట్టుకొని పోదాము అని చెప్పేసి ఒక కారణం చేత రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఇలా రావాలి అని చెప్పేసి వాళ్ళు తిరిగి మీ దగ్గరికి ఈ సాధ్యమైనంత తొందర లోపలనే వస్తారండి. ఇంకా మీ దగ్గరికి వస్తేనే ఈ మనీ ఇవన్నీ ఉంటాయి. ఈ మనీ ఒకవేళ లేదు వాళ్ళ దగ్గర ఉందని వెళ్ళిపోతే అదే మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. మీ దగ్గర ఇలాంటి ప్రేమ ఉంటుంది, ఒక డబ్బు కానీ ప్రేమ కానీ ఆప్యాయత కానీ అన్నీ మీ దగ్గర లభిస్తాయని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళ దృష్టిలో ఒక సన్ అంటే ఒక సూర్యుడి లాంటి వెలుగు, మీరుంటేనే వాళ్ళకు సంతోషము, ఆరోగ్యము కానీ, కడుపు నిండా తినడం కానీ, కంటి నిండా నిద్ర కానీ మీరుంటూనే అని చెప్పి వాళ్ళకు తెలుస్తుంది. మీ గురించి అలాంటి ఆలోచనతోటి ఉన్నాయి. తప్పకుండా వస్తారు. ఇక చూడండి, హ్యాపీగా ఉంటారండి మీరు కంపల్సరీ. ఇవి సాడ్ కార్డ్స్ అండి. మిమ్మల్ని ఇట్లా ఈ సిచ్యువేషన్కి పెట్టి వెళ్ళిపోయారు. ఇట్లా ఎందుకంటే మీరున్నాక కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ పర్సన్స్ ఎట్లా ఏ రకంగా వాళ్ళ క్యారెక్టర్స్ బయటపడినాయండి. ముందర మంచిగా ప్రవర్తించడం వాళ్ళవి నిజ రూపం అది అనేది బయటపడి తను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇట్లా దీర్ఘంగా ఆలోచించి ఇంత పని అయింది కదా అని చెప్పేసి ఆలోచించి తప్పకుండా తన నుంచి బయటపడి రావాలి ఇట్లా అని చెప్పేసి ఆలోచించి గో ఒక సెలబ్రేషన్ మోడ్లో కంపల్సరీ మీ దగ్గరికి ఏవైతే లేకుండా లేవని చెప్పి అలిగిపోయినరో అవన్నీ తనే తీసుకొని రావాలని చెప్పి అవకాశాల కోసం చూడడము, అట్లా ఈ రకంగా కలుసుకుందామని చెప్పి తను తొందర లోపలనే మీ దగ్గరికి వస్తారండి. ఇగో ఏ మనీ మీ దగ్గర లేదు అని చెప్పి మనీ గురించి గొడవలు పడిపోయినా అదే మనీ తను తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి ఎలా వెళ్ళిండ్రో అలానే వస్తారండి కంపల్సరీ. మీ దగ్గర ఉంటేనే ఒక తల్లి లాంటి ప్రేమ, తండ్రి లాంటి ప్రేమ మీ దగ్గర ఉంటేనే వస్తుంది అని చెప్పేసి చెప్తుంది యూనివర్స్. ఇప్పుడు మీరు తన జీవితంలో ఒక సంతోషకరమైనటువంటి వ్యక్తి, స్టార్ లాంటి వ్యక్తి, తలకుమని మీరే గుర్తొచ్చే వ్యక్తి, మీరు లాస్ట్కి సంతోషంగా ఉంటారండి. ఇగో ఇది కూడా మంచి ఫ్యామిలీ కార్డ్ అండి, మంచిగా ఉంటారు అన్నట్లు. ఒకవేళ విడిపోయిన లవర్స్ కన్నా ఉంటే కంపల్సరీ మ్యారేజ్ అవుతుందండి. మీ దగ్గరికే వస్తారు, మీతోనే మ్యారేజ్ చేసుకుంటారు, హ్యాపీగా ఫ్యామిలీతో ఉంటారండి. ఇంత స్పీడ్గా మీతో రావాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. The magician అంటే తను మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీ గురించి. తప్పకుండా మీ దగ్గరికి వస్తారండి తిరిగి. Don't worry అండి. ఎవరన్నా వ్యక్తులు ఇలా వెళ్ళిపోతే అలా కంపల్సరీ వస్తారండి. ఈరోజు నాకు వచ్చిన రీడింగ్స్ని బట్టి నేను కంటెంట్ తీసుకోవడం జరిగింది. అంటే దాదాపు అలాంటి వ్యక్తులే ఉంటారు కదా. సరే, ఈ వీడియో కొంతవరకు మీకు విడిపోయిన పర్సన్స్కి హెల్ప్ అవుతుందని చెప్పేసి అదే కంటెంట్ తీసుకున్నానండి నేను. Thank you అండి, thank you so much. ఈ వీడియో చూసి మీ లైఫ్లో నుంచి ఈ ఎవరైనా వ్యక్తులు ఇలా మొన్న మొన్నే గొడవలు పడి, వారం కింద నెల కింద గొడవలు పడి దూరంగా వెళ్ళిపోతే కంపల్సరీ తిరిగి వస్తారు. మళ్ళీ మీరు కలిసి హ్యాపీగా జీవిస్తారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కమ్యూనికేషన్ క్లియర్లీ అని చూపిస్తుంది ఏంజిల్ కార్డు. వెయిట్ అండి, కంపల్సరీ వస్తారు, వెయిట్ చేయమని చెప్తున్నారు ఏంజల్స్. మీకు ఆపర్చునిటీస్ వస్తాయి, మీరు వెయిట్ చేస్తే మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్తున్నారు. అబండెన్స్, మీకు అబండెన్స్ కూడా వస్తుంది. అంటే వాళ్ళ నుంచి ప్రేమ కానీ డబ్బు కానీ ఏది కోరుకున్నారో అది కంపల్సరీ వస్తుందని చెప్పిండ్రు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ ఊగా పాడు చేసుకోకుండా, ఓవర్ థింకింగ్ చేయకుండా హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. If you believe, మీరు తప్పకుండా నమ్మండి అండి. చాలా మంచి రీడింగ్ మంచిగా వచ్చింది. మీ గురించి నేను ఎవరి గురించి, ఎవరి ఎనర్జీస్, ఎవరు బాధపడుతుండ్రో వాళ్ళ గురించి చేసినట్టున్నాను. కంపల్సరీ ఈ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీరు కోల్పోయిన పర్సన్స్ కంపల్సరీ వస్తారండి. వెయిట్ చేయండి, ఆపర్చునిటీస్ వస్తాయి, అబండెన్స్, అనంతమైన ప్రేమ, డబ్బు, సంపద అన్నీ వస్తాయండి మీకు. ఇంప్రూవింగ్ హెల్త్ సర్చ్ చేసుకోండి, మీరు నమ్మండి, కంపల్సరీ రీడింగ్ కంపల్సరీ వస్తుంది. Thank you అండి, thank you so much. Please like, share, subscribe అండి. Thank you అండి, thank you so much. Bye అండి.